ఈరోజు మా ఇంట్లో సారె కోసం లడ్డు చేసాము. ఫిఫ్టీ వన్ లడ్డు అండి పెట్టడానికి చేసాము. కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి లడ్డు. అంటే మనం టెన్షన్ పడతాం, భయపడతాం కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు కిలోల పిండి ఆడించాను అనమాట. రెండు కిలోల పప్పు తీసుకొని, కానీ రెండు కిలోలు ఒకేసారి చేయాలంటే భయమైందనమాట. ఇలా ఒక డబ్బాతో ఏంటంటే ఫస్ట్ ఒక డబ్బా పిండి తీసుకున్నాను నేను. రెండు కిలోలు ఒకేసారి వేసినామనుకో పాకం సరిగా రాలేదనుకో భయం అవుద్దండి. నేను కూడా భయపడుతూ భయపడుతూ చేశానండి. కానీ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మనం ఏంటంటే కొద్ది కొద్దిగా చేసుకుంటామండి. కొద్ది కొద్దిగా చేసుకుంటే పర్లేదు, ఇంట్లో కంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ ఒకరికి ఇచ్చేటప్పుడు ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా చేయాలి. అందుకే నేను ఏంటంటే కొద్ది కొద్దిగా పిండి తీసుకున్నా. ఫస్ట్ ఒక డబ్బాతోనే ఆ డబ్బా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా ఏంటంటే బేకింగ్ సోడా వేసాను. వేసి కొద్దిగా సాల్ట్ వేసానండి, కొద్దిగా ఒక పించ్ అంతే, అది అవసరం కూడా లేదండి. అలా వేసేసి వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అయితే బాగా లూజ్గా కలుపుకోవద్దు. ఇది బాగా లూజ్గా ఏంటంటే బూందీ పడిపోద్దని బాగా లూజ్గా కలుపుకున్నాం అనుకో అంత లైన్స్ లాగా సా సాగిపోద్దండి, బాగా రాదన్నమాట. మనం బూందీ చేసుకునేటప్పుడు మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా అలా మరీ టైట్గా కలుపుకోకండి, అసలు బూందీ పడదండి, అది కూడా కష్టమే. చూడండి, ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఉండాలండి, ఇలా మనం ఫింగర్ కల్లా జారుతున్నట్టు ఇలా ఉండాలి పిండి అనేది. పక్కనైతే నూనె పెట్టేసుకున్నానండి. నూనె కొద్దిగా వేడిగానే ఉండాలి. బాగా వేడెక్కితేనే బూందీ అనేది బాగా వస్తుంది. ఇది బూందీ కొట్టుకునే గంట అన్నమాట. ఇలాంటి గంట ఒకటి ఉండాలండి కంపల్సరీ. అండ్ పక్కన ఇలా ప్లేట్ ఉంటే మనం తీసుకుని వెంటనే బూందీ అందులో వేసేసుకోవచ్చు. బూందీ బాగా కాలొద్దండి, ఇది అంటే క్రిస్పీగా మనం మిక్చర్ చేసుకుంటాం కదా అలా ఉండొద్దండి, మెత్తగానే ఉండాలి. అప్పుడు లడ్డు బాగుంటుంది. చూడండి, ఇలా ఒక గిన్నెతో నేను ఆ బూందీ గంటలో వేసేసుకుంటూ కొద్దిగా గిన్నెతో ఇలా ప్రెస్ చేసినాం అనుకో కింద పడిపోద్దండి నూనెలో. చాలా ఈజీ అంటే చాలా ఈజీ అండి. ఒక కిలో పిండి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టూ కేజీస్ అంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ వన్ కేజీ అయితే మనం one hour one and half అవర్లో చేసేసుకోవచ్చండి. పిండి మాత్రం నేను చూపించాను కదా, అలా కలుపుకోవాలండి. లేదంటే బూందీ అనేది షేపు సరిగా రాదన్నమాట. ఇలా కొద్దిగా గిన్నెతో చూడండి, నేను అలా కదుపుతున్నా కదా, అలా కదుపుతుంటే కింద పడిపోద్ది. ఇది ఒక టూ సెకండ్స్లో మళ్ళీ మనం తీసేయాలి, ఎక్కువ కాల్చుకోవద్దండి రెడ్గా అయ్యే వరకు. ఏంటంటే అవి క్రిస్పీగా కరకరమైన మిక్చర్ లాగా అయిపోద్ది అనమాట. మెత్తగా ఉండాలి బూందీ అనేది, వెంటనే తీసేసుకోవాలి అంతే. ఒక టూ టైమ్స్ అటు ఇటు ఇలా కదిపేసుకొని తీసుకోవడమే.
ఇలా అయితే నేను బూందీ అంతా చేసి పెట్టుకున్నానండి. ఒక డబ్బా పిండి చూసారు కదా, ఆ డబ్బాతోని ఇంత అయిందనమాట. ఇదంతా మళ్ళీ దానికి ఏంటంటే మనం పాకం పట్టేసుకొని ముద్ద చుట్టుకొని మిగతా పిండి మళ్ళీ చేసుకున్నాను నేను. పాకం ఎలా అంటే పద్ది ఫస్ట్ అయితే కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. తర్వాత ఏ డబ్బాతో అయితే నేను పిండి తీసుకున్నానో ఆ డబ్బాతో చూడండి ఎంత షుగర్ తీసుకున్నాను. మరీ నిండుగా కాకుండా నిండుగా అయితే పిండి తీసుకున్నానండి. దానికి కొద్దిగా తక్కువ షుగర్ అనేది తీసుకున్నాను. కొంతమంది అయితే కిలోకు రెండు కిలోలు షుగర్ అని చెప్తున్నారండి. కిలోకు రెండు కిలోలు చాలా ఎక్కువైపోద్దండి, మరీ ఓవర్ స్వీట్ అయిపోద్ది. అంత అవసరం లేదు. కిలోకి కిలో కూడా అవసరం లేదండి. కిలోకి ముప్పావు కిలో షుగర్ సరిపోద్దండి. తియ్యగా ఉన్నాయి లడ్డూలు అయితే చాలా బాగున్నాయి. తీగ పాకం రావాలండి ఇదైతే. తీగ పాకం వచ్చిన తర్వాత ఆపేసుకొని మనం ఇందులో బూందీ అనేది మిక్స్ చేసుకోవడమే. కావాలంటే ఇందులో మీరు ఇంకా కాజు పిస్తా అలాంటివి ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి కా కావాలి అనుకునే వాళ్ళు. నేనైతే వేయట్లేదండి. నేను మా ఊరి పద్ధతులు తెలంగాణలో, మా తెలంగాణలో పెళ్ళి లడ్డూలు అంటే ఇలాగే ఉంటాయండి. పెళ్ళిలో కాజు అంటే ఇప్పుడు వేసుకుంటున్నారండి కాజు పిస్తా ఇలాంటివి. అలా ఒకప్పుడైతే ఏమీ లేదు. ఇప్పుడైతే ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నారు. అసలు ఏమి వేయకుండా ఇలాగనే బాగుంటాయండి టేస్ట్. నాకు ఇలాగే ఇష్టం. మాకు మా మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ ఇలాగే ఇష్టం. ఆ ఫుడ్ కలరు కాజు పిస్తా ఇలాంటివి వేసినా కూడా తీసేసి పక్కన పెడతారండి కాజు పిస్తాలన్నీ. ఫుడ్ కలర్ అయితే ఇంకా మన ఇష్టం. కానీ నేను ఇలా ఎలా అయితే మన పెళ్ళి లడ్డూలు ఒకప్పుడు చేసుకునే వాళ్ళం అలాగే చేయాలని చేసిన అండి. చాలా అంటే బాగుంటాయి. చూడండి, నేను పాకంలో మొత్తం బూందీ అయితే వేసి మిక్స్ చేశాను. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే కొంచెం పాకం అనేది దీనికి పట్టుద్దన్నమాట. పట్టి మెత్తగా అవుద్ది, బాగుంటుంది చుట్టుకునేటప్పుడు మనకి. అలా ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత చేయడం అయితే స్టార్ట్ చేసినామండి. కానీ వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లారద్దు. బాగా చల్లారి బాగా చల్లారి నేను ఇంకా అవి రాదండి, అప్పుడు గట్టిగా అయిపోతాయి. అంత మనం షుగర్ కదా అంతా గట్టిగా అయిపోద్ది. మనకు లడ్డు చుట్టు లడ్డు అనేది చుట్టుకోవడానికి రాదు. వేడిగా ఉన్నప్పుడే ఫా ఫాస్ట్గా చుట్టేసుకోవాలి. మేమైతే మధ్య మధ్యలో కొద్దిగా చేతులు తడుపుకోవడానికి పాలు పెట్టినామండి. పాలు పెడితే ఏమీ పాడవండి లడ్డు అనేది, కానీ వాటర్ పడనివ్వద్దు. లడ్డు మనం ఏంటంటే చుట్టుకునేటప్పుడు పాలు పెట్టుకొని చుట్టుకోవచ్చు. నేనైతే ఎలా చేసినానో చూపిస్తున్నాను. నేను భయపడుకుంటూ భయపడుకుంటూ చేసిన అండి. ఒక వన్ ఇయర్ ముందు ఏమో చేసిన అండి నేను వన్ కేజీ అలా, అప్పుడు బాగానే వచ్చాయి. మళ్ళీ వన్ ఇయర్ అయిపోయింది, గ్యాప్ వచ్చింది, ఎప్పుడు చేయలేదు. భయపడుతూ భయపడుతూనే చేశాను అండి. టూ కేజీస్ నేను టూ టైమ్స్ పిండి కలిపి అది కూడా. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, పర్ఫెక్ట్గా వచ్చినాయి. అందుకే నేను మీకు చెప్తున్నాను, ఏమీ భయం అవసరం లేదండి. షుగర్ ఏంటంటే కిలకి రెండు కిలోలు అని చెప్తున్నారు, కిలకి కిలా అని చెప్తున్నారు, కానీ కిలకి కిలో తీసుకోండి మీరు స్వీట్ తినాలనుకుంటే. కిలోకి ముప్పావు కిలో సరిపోద్దండి. తీగ పాకం రావాలి, కాకపోతే కిలో పిండికి ఏంటంటే కిలో షుగర్ తీసుకొని తీగ పాకం రావాలి. అప్పుడే బూందీ కలిపేసుకొని లడ్డు చుట్టుకుంటే మాత్రం చూడండి. ఫస్ట్ అయితే మేము పెద్ద లడ్డూలు చేసినాం అన్నమాట. ఫస్ట్ పిండి కలిపినాయి పెద్ద లడ్డూలు, మళ్ళీ సెకండ్ మళ్ళీ సేమ్ నేను అలాగే డబ్బాతోనే పిండి కలిపేసి చేశాను. చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇవైతే గోరుమీటీలు అండి.
గోరుమీటీలు తెలుసు కదా అందరికీ, మైదా పిండితో చేస్తారు. మైదా పిండి ఏమో పావు కిలో అయితే ఒక పావు కిలో అలా రవ్వ వేస్తాను, రవ్వ వేసిన నేనైతే. ఇది కూడా క్వాంటిటీ మన ఇష్టం అండి. లడ్డూలు చాలా అంటే చాలా బాగున్నాయి. లడ్డు అంటే ఇలా ఉండాలి. ఇందులో ఫుడ్ కలరు, కాజు, కిస్మిస్ నాకైతే నచ్చదండి. అండ్ ఎలా ఉందనేది చెప్పండి. ఒకటి మీకు చూపిస్తాను చూడండి లోపల ఎలా ఉందనేది.
ఎందుకు బంద్ చేసినవరా? కదిలేకపోతాను ఓకే, ఇక్కడ చూసుకో.
టేస్ట్ అదిరిపోయిందండి. ఓన్లీ ఇలాచి పౌడర్ వేసిన, నేను ఏమీ వేయలేదు. ఇలాచీలు మన షుగర్లో మిక్సీ పట్టేసి అవే పాకంలో వేసాను అనమాట.
కదిలే లడ్డు ఎక్కడ చూసుకో సెంటర్.
తుంచి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
కదిపినావా?
చాలా ఈజీ చేసుకోవచ్చండి. కానీ భయపడతాం మనం ఏంటంటే పాకం వస్తుందా రాదా అనేది. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నాకు పెళ్ళిళ్ళలో తినే లడ్డు గుర్తొచ్చింది. చూడండి లోపల ఇలా ఉండాలండి లడ్డు, చాలా బాగుంది.
వామ్మో.
నేను ఎలా చేశాను అనేది చూపించానండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ లడ్డుకు మాత్రం తప్పకుండా లైక్ చేయండి.